అసలు ఏమైంది మందారం, నువ్విక్కడ ఎందుకు ఉన్నా? అమ్మాయి గారు, దీపక్కే నన్ను చంపాలని చూశాడు అమ్మాయి గారు. ఏంటి మందారం నువ్వు అంటుంది? దీపక్ ఇదంతా చేయడం ఏంటి? అవునమ్మాయి గారు, ఇదంతా ఆ దీపక్కే చేశాడు అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. అప్పుడు వెంటనే రూప జరిగిందంతా కూడా చెప్పగానే, ఏంటి అమ్మాయి గారు మీరు అంటుంది అంటే ఇదంతా రాజన్న మీద ఆ దీపక్ నెట్టేశాడా? అవును మందారం, ఇప్పుడు నువ్వు ఎలాగైనా సరే సాక్ష్యం చెప్పాలి. అమ్మా, ఇప్పుడు తను లేవకూడదమ్మా. లేదు, నేను నా రాజన్న కోసం నేను వెళ్ళాలి స్వామీజీ, మీరు ఏదో ఒకటి చేసి నేను కోర్టు మెట్లు ఎక్కేలా చూడండి అని మందారం అంటూ ఉంటే ఇక అప్పుడు వెంటనే స్వామీజీ ఆలోచిస్తూ ఉంటారు. ఇక మరోవైపు జడ్జి గారు రాగానే దీపక్ మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇంకొద్దిసేపట్లో ఆ రాజుకి జైలు శిక్ష పడబోతుంది అనే విధంగా నవ్వుకుంటూ ఉండిపోతాడు దీపక్. ఇక జడ్జి రాగానే లాయర్ ఇలా చెప్తూ ఉంటారు, జడ్జి గారు, ఇక మన కోర్టు సమయాన్ని ఈ రాజు వృధా చేస్తున్నాడేమో అని అనిపిస్తుంది. నూకల రాజు, నీ దగ్గర సరైన సాక్ష్యాధారాలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతూ ఉంటే అప్పుడు వెంటనే రాజు మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. చూసారా జడ్జి గారు, అంటే మౌనం అంటే ఎలాంటి సాక్ష్యాలు లేవని అర్థమవుతుంది అని ఈ విధంగా చెప్పగానే ఇక జడ్జి మాత్రం ఇలా చెప్తూ ఉంటారు, సాక్ష్యాలు లేనందున 16 సంవత్సరాల జైలు శిక్ష అనే విధంగా అంటూ చెప్పబోతూ ఉంటే అంతలో రూప సాక్ష్యం ఉంది జడ్జి గారు అని అంటూ మందారాన్ని తీసుకొని రాగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నిన్ను హత్య చేశాడు కదమ్మా ఈ నూకల రాజు, మళ్ళీ నువ్వు తిరిగి ఎలా వచ్చావు? లేదు జడ్జి గారు, నన్నసలు రాజన్న చంపాలని చూడలేదు అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక సూర్యప్రతాప్ మాత్రం ఏంటమ్మా నువ్వు అంటుంది, రాజు నిన్ను చంపలేదా? అవును పెద్దయ్య, రాజన్న నన్ను కాపాడడానికి వచ్చాడే తప్ప నన్ను చంపడానికి రాలేదు. అసలు నిన్ను చంపింది ఎవరమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటే, ఆర్డర్ ఆర్డర్, నువ్వేమైనా చెప్పాలనుకుంటే బోన్లోకి వచ్చి చెప్పమ్మా అని జడ్జి గారు చెప్పగానే, చెప్తాను జడ్జి గారు చెప్తాను అని విధంగా అంటూ దీపక్ వైపు మందారం చూస్తూ ఉంటుంది.
అయిపోయింది మమ్మీ, అంతా అయిపోయింది. ఇక దాన్ని చంపింది నేనే అని అందరి ముందే చెప్పేస్తుంది మమ్మీ. నేను ఇక్కడ నుండి తప్పించుకొని వెళ్ళిపోవాలి అని దీపక్ అంటూ ఉంటే రేణుక మాత్రం ఈరోజు రూప మందారాన్ని తీసుకుని రాకపోతే ఇప్పుడు నా రాజుకి జీవితాంతం జైల్లో చిప్పకూడు గతే పట్టేది, ఇప్పుడు ఈ దీపక్కి పట్టబోతోంది అని విధంగా రేణుక అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. ఇక జడ్జి గారు మాత్రం చెప్పమ్మా, నిన్ను చంపాలనుకుంది ఎవరు అని అంటూ ఉంటే నన్ను చంపాలనుకుంది నా భర్త దీపక్ బాబు అని విధంగా అనగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి మందారం నువ్వు అంటుంది, నిన్ను చంపాలని చూసింది దీపక్క? అవును పెద్దయ్యా, నన్ను చంపాలని చూసింది ఈ దీపక్ బాబే అనే విధంగా చెప్పగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక సూర్యప్రతాప్ మాత్రం చెంప చెడలు మని పీకుతాడు. నిన్ను ఎంత నమ్మన్రా, కట్టుకున్న భార్యని చంపాలని చూసావా, అసలు నిన్ను ఎందుకు చంపాలని అనుకుంటున్నాడమ్మా అని జడ్జి గారు అనగానే జడ్జి గారు ఆయనకి నేను ముందు నుండి ఇష్టం లేదు, పిల్లలు కనడానికి మాత్రమే, ఆయన పక్కన పడుకోవడానికి మాత్రమే నేను కావాలి, కానీ జీవితాంతం తన భార్యగా బ్రతికే హక్కు నాకు లేదని అంటాడు. నన్ను లేకుండా చేయాలని చూసింది దీపక్ బాబే అని చెప్పగానే అప్పుడు వెంటనే జడ్జి గారు ఇలా చెప్తూ ఉంటారు. వాదోపవాదనలు విన్న తర్వాత 14 ఏళ్ల జైలు శిక్ష దీపక్కి మంజూరు చేయడం జరిగింది. లేదు లేదు, నా కొడుకును జైలు పాలు చేయిస్తున్నారా? అయినా ఏంటి మందారం, ఏం చేస్తున్నావు? వాడు నిన్ను చంపాలని చూసుకోవడం ఏంటి? మీ గురించి కూడా చెప్పలేదు కాబట్టి సంతోషపడండి. మీ గురించి చెప్తే మీ పరిస్థితి కూడా అలాగే అవుతుందని మర్చిపోకండి అని మందారం అనగానే ఇక విజయాంబిక షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే దీపక్ని మాత్రం పోలీసులు తీసుకొని వెళ్తూ ఉంటే, ఛీ నువ్వు అసలు మనిషివే కాదురా అని అంటూ వెంటనే వెళ్తూ ఉంటాడు. అక్క నువ్వు ఇంట్లో ఉండదలుచుకుంటే ఉండక్క, లేదంటే నీ దారి నువ్వు చూసుకోవాలనుకుంటే చూసుకో అక్క అని అనగానే, లేదు తమ్ముడు, వాడు అలా చేశాడని తెలిస్తే నాకే చాలా బాధగా ఉంది, అలాంటి వాడికి పట్టాల్సిన గతే పట్టింది తమ్ముడు, పద తమ్ముడు అని అంటూ వెంటనే ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక ఇంటికి వెళ్ళగానే రూప రాజుకు ఫోన్ చేస్తుంది. ఏంటమ్మాయి గారు ఇలా ఫోన్ చేశారు? నాకు చాలా సంతోషంగా ఉందమ్మాయి గారు, మీ వల్లే నేను ఎలాంటి తప్పు చేయలేదని నిరూపణ అయింది. రాజు, ఇందులో నాదేముంది, అని రూప అంటూ ఉంటే, సరేలే రాజు, రేపు ఫాదర్స్ డే కదా, నాన్నకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేయాలని అనుకుంటున్నాను, నువ్వు కూడా ఉంటే బాగుంటుంది రాజు. సరే అమ్మాయి గారు, ఎలా సర్ప్రైజ్ ప్లాన్ చేద్దాం అని విధంగా అనగానే ఇద్దరు కూడా అలా ఆలోచిస్తూ ఉంటారు. అమ్మాయి గారు నాదొక ఐడియా అని ఏంటో గుళ్ళో ప్లాన్ చేస్తే బాగుంటుంది కదా, ఎలాగైనా మీరు గుడికి తీసుకుని రండి, అక్కడ నేను ప్లాన్ చేస్తాను. సరే రాజు అని అనగానే కాల్ని కట్ చేస్తుంది. నాన్న అందరం కలిసి ఈరోజు గుడికి వెళ్దాం నాన్న. ఎందుకమ్మా? నాన్న వెళ్దాం నాన్న అని అనగానే సరే అమ్మ రూప పద అని అంటూ వెంటనే అందరూ కలిసి వెళ్తూ ఉంటారు. అలా గుడికి వెళ్తూ ఉండగా హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని అంటూ పూలతో అలంకరణ చూసిన సూర్యప్రతాప్ చాలా సంబరపడిపోతూ ఉంటాడు. వెంటనే రూపని దగ్గరికి తీసుకొని అలా చూస్తూ ఉంటాడు. నాన్న హ్యాపీ ఫాదర్స్ డే నాన్న, thank you అమ్మ రూప అని విధంగా అంటూ ఉంటాడు సూర్యప్రతాప్. రాజు త్వరగా రా రాజు అని అంటూ రూప సైగ చేయగానే రాజు వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి పెద్దయ్య కాళ్ళ మీద పడి, పెద్దయ్య నన్ను క్షమించండి పెద్దయ్య, ప్లీజ్ పెద్దయ్య నాకు క్షమాభిక్ష పెట్టండి పెద్దయ్య అని అంటూ కాళ్ళ మీద పడి క్షమాభిక్ష కోసం కోరుతూ ఉంటాడు రాజు. అదే సమయానికి అటుగా శ్వేత ఫ్యామిలీ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. రూప చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు కానీ ఇలా చూశాడంటే మాకు రాజుకి ఏదో సంబంధం ఉందని ఇదంతా కూడా తెలిసిపోతుంది. ఇప్పుడు ఎలా ఏం చేయాలి అనే విధంగా అనుకుంటూ రూప చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే రూప అన్న మాటలు గుర్తు చేసుకొని, బావగారు రాజు తప్పు చేయలేదని తెలిసింది కదా, రూప కూడా క్షమాభిక్ష పెట్టాలని అంది కదా, క్షమాభిక్ష రాజుకు పెట్టొచ్చు కదా బావగారు అని సుమ అనగానే సుమ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు సూర్యప్రతాప్. నాన్న ప్లీజ్ నాన్న క్షమాభిక్ష పెట్టండి నాన్న అని విధంగా అనగానే, లే క్షమాభిక్ష పెడుతున్నాను, క్షమాభిక్ష పెట్టాను కదా అని నువ్వు ఎప్పట్లాగా ఉంటే మాత్రం నేను ఊరుకునే ప్రసక్తే లేదు. పెద్దయ్య గారు మీరు నాకు క్షమాభిక్ష పెట్టారు అంతే చాలు పెద్దయ్య అని విధంగా అంటూ చాలా సంబరపడిపోతూ ఉంటారు. అంతలో శ్వేత ఫ్యామిలీ అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటే రాజు అని విధంగా అంటూ సైగ చేయగానే వెంటనే రాజు శ్వేతను చూస్తాడు. అదే సమయానికి శ్వేత కూడా రాజును చూడగానే రాజు కంగారు పడిపోతూ ఉంటాడు. ఏంటి రాజు నువ్విక్కడ ఉన్నావేంటి? అది వాళ్ళ ఫ్యామిలీతో వచ్చావేంటి?
లేదు, నేను గుడికి వచ్చాను, అంతలో ఇదిగో రూపని చూశాను అనే విధంగా రాజు అనగానే సూర్యప్రతాప్ని మాత్రం ఏం తెలియనట్టు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. కొంప తీసి నేను రాజు కంపెనీలో చేస్తున్న విషయం నాన్నకు తెలిస్తే అంతే సంగతి, ఏం చేయాలి? ఓ ఎంతైనా నీ స్టాఫ్ అని కలవడానికి వచ్చావా అని అనగానే సూర్యప్రతాప్కి అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. మరి సూర్యప్రతాప్కి తెలిసిపోతుందా అసలు ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.
Pine.